తెలుగులో స్టార్ హీరోయిన్గా ఓ వెలుగు వెలిగిన ఈ ముద్దుగుమ్మ పెళ్లికి ముందే Pregnant అయింది. 2023 ఆగస్టులో తొలి కుమారుడికి జన్మనివ్వగా, అదే ఏడాది పెళ్లి కూడా చేసుకుంది. ఈ ఏడాది జూన్లో రెండో బిడ్డ పుట్టాడు. ఇప్పుడు మళ్లీ ముచ్చటగా మూడోసారి. ఒకప్పటి టాలీవుడ్ స్టార్ హీరోయిన్ ఇలియానా ఇప్పుడు పెద్దగా సినిమాలు చేయడం లేదు. 1, 2 హిందీ చిత్రాల్లో నటించినా అవి కూడా పెద్దగా ఆడలేదు. దీంతో ఈ అమ్మడు పూర్తిగా సినిమా ఇండస్ట్రీకి దూరమైంది. అదే సమయంలో తో Michael Dolan అనే వ్యక్తితో ప్రేమలో పడింది. చాలా ఏళ్లపాటు డేటింగ్ చేసింది. పెళ్లికి ముందే గర్భం ధరించింది. 2023 ఆగస్టులో తొలిబిడ్డకు జన్మనిచ్చింది. తన ముద్దుల కుమారుడికి కోవా ఫీనిక్స్ డోలన్ అని పేరు పెట్టుకుంది. అదే ఏడాది భర్తతో కలిసి పెళ్లిపీటలెక్కింది. వారి ప్రేమ బంధానికి ప్రతీకగా ఈ ఏడాది జూన్లో ఇలియానా దంపతులకు రెండో బిడ్డ పుట్టాడు. ఆ పిల్లాడికి కీను రాఫే డోలన్ అని పేరు పెట్టారు. ఇప్పుడీ ముద్దుగుమ్మ మరోసారి తల్లి కానుందని సమాచారం. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఇలియానా 3 రోజుల క్రితం ఓ వీడియోను ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసింది. అందులో బేబీ బంప్తో కనిపించింది. ఈ వీడియో క్షణాల్లోనే వైరల్గా మారింది. దీనిని చూసిన సినీ అభిమానులు, నెటిజన్లు ఇలియానాకు అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతున్నారు. అయితే ఇది కొత్త వీడియోనా, ఓల్డ్ వీడియోనా అన్నది క్లారిటీ రావడం లేదు. ఇది రెండోసారి ప్రెగ్నెన్సీతో ఉన్న సమయంలో తీసుకున్న వీడియోలో కనిపిస్తుందని కొందరు అభిప్రాయపడుతున్నారు. అప్పటి వీడియోను మళ్లీ షేర్ చేయడంతో ఇలియానా మళ్లీ Pregnant అయ్యిందేమోనని సోషల్ మీడియాలో చర్చించుకుంటున్నారు. మరి ప్రెగ్నెన్సీ రూమర్లపై ఇలియానా ఎప్పుడు క్లారిటీ ఇస్తుందో let's wait and see. A post shared by Ileana DCruz @IleanaOfficial. ఇక సినిమాల విషయానికి వస్తే, ఇలియానా చివరిసారి 2024లో విడుదలైన హిందీ సినిమా దో ఔర్ దో ప్యార్ లో కనిపించింది. ఈ చిత్రంలో ఆమెతో పాటు విద్యా బాలన్, ప్రతీక్ గాంధీ, సెంధిల్ రామమూర్తి తదితరులు కీలక పాత్రలు పోషించారు. దీని తర్వాత మరే సినిమా, సిరీస్లోనూ ఇలియానా కనిపించలేదు. A post shared by Ileana DCruz @IleanaOfficial. A post shared by Ileana DCruz @IleanaOfficial. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.